జిందాబాద్ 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 సిటీ రిటైర్డ్ లక్షలు ఇక్కడ మెంటి బెనిఫిషియర్స్ టీచర్లకు 2 లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ 8 లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ రూపాయలు అండ్ యూనియన్ అండ్ యూనియన్

ప్రసాదం పెన్షన్ ఇవ్వాలి సిఐటియు జిందాబాద్ సిఐటియు జిందాబాద్ టీచర్ కు 2 లక్షలు ఇవ్వాలి ఆయకు లక్ష రూపాయలు ఇవ్వాలి వెంబట్నే పెన్షన్ సౌకర్యము కల్పించాలి వెంబట్నే పెన్షన్ సౌకర్యము కల్పించాలి మేము అంగన్వాడీ టీచర్స్ ఆయల మందరం వేల్పూర్కు మన వేముల ప్రశాంత్ రెడ్డి మంత్రివర్ మాజీ మంత్రివర్యులు మరియు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి అన్నగారికి మా యొక్క సమస్యల పైన వినత్పత్రం ఇవ్వడం జరిగింది మా యొక్క సమస్యలు ఏంటంటే టీచర్కు రిటైర్మెంటు ఆయాకు రిటైర్మెంటు ప్రభుత్వం ఇచ్చేసింది కానీ మాకు ఒక బెనిఫిట్ ఇస్తలేదని రెండు లక్షల టీచర్కు ఆయమకు లక్ష రూపాయలు ఇచ్చి వారసత్వం ఉద్యోగం కల్పించాలని పెన్షన్ సౌకర్యం కల్పించాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్న గారికి వినతిపత్రము ఇవ్వడం జరిగింది ఏమీ లేదు దీని మీద బతికేది మేము మేమేం చేసుకుని బ్రతకాలా మేము ఇప్పుడే తీసి ఎత్తున్నారు మాకు లక్ష కావాలా గ్రీష్ఠరమలకు రెండు లక్షలు కావాలా మేము యాడికాయన రాడికి రాడిని నడతాం సార్ మేము మేము ఎమ్మెల్యే దగ్గర ఉన్నాం ఇలా మాకు ఇంత కావాలా మేము అన్న దగ్గర ఉన్నాము మాకు ఇంత కావాలా మాకు ఇంత లేదు మేము పోము మాకు గంజాలు పోయాలా మాకు గంజి పోస్తలేరు మాకు పింఛిని కావాలా ఐదల పించిన కావాలా మాకు లక్ష రూపాయి కావాలా మేడం వల్ల ఒక రెండు లక్షలు కావాలా మాకు ఇట్లా అయితే మేము మేము నడుస్తాము లేకుంటే మేము మేము ఒప్పలేము యాడికి ఏమైనా దాడికి వస్తాము మేము మేము పోరాడం ఇంకా చేస్తాము సంవత్సరంలో దీని దగ్గర ఉందా ముందాం అంటే వెళ్ళి